పోలవరం ప్రాజెక్టు ప్రధాన డ్యాంలో 41.15 మీటర్ల ఎత్తు వరకు నీటి నిల్వ పరిమితం చేయాలన్న ప్రతిపాదన నిర్ణయం కూడా జగన్ ప్రభుత్వంలో తీసుకున్నవేనని కేంద్రం తేల్చెప్పింది. పోలవరంలో 45.72 మీటర్ల ఎత్తుకు కాకుండా 41.15 మీటర్ల ఎత్తుకే తొలిదశ నీళ్లు నిలబెట్టడం అన్న ప్రతిపాదన 2021లో మొదట జగన్ ప్రభుత్వమే కేంద్రానికి పంపిందని కుండబద్దలు కొట్టింది. ఈ అంశంపై కేంద్ర జల్శక్తి, అప్పటి రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కలిసి 2023లో తుది నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. కేంద్రం తరపున డ్యాం నిర్మాణ అంశాలను పర్యవేక్షిస్తున్న పోలవరం ప్రాజెక్టు అథారిటీ లిఖితపూర్వకంగా ఈ విషయాలను పేర్కొంది. పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తున్నారంటూ కూటమి సర్కారుపై వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని కేంద్రం స్పష్టం చేసింది. ప్రధాన డ్యాంలో 41.15 మీటర్ల వరకు నీటి నిల్వ ప్రతిపాదన నిర్ణయం గత జగన్ సర్కారు తీసుకున్నవేనని తేల్చెప్పింది. సమాచార హక్కు చట్టం కింద సహ కార్యకర్త ఇనగంటి రవికుమార్ అడిగిన ప్రశ్నలకు పోలవరం అథారిటీ ఈ జవాబు ఇచ్చింది. దీంతో పాటు ఇతర అనేక అంశాలను తెలిపింది. పోలవరం ప్రాజెక్టు పునరావాసం అంశాలను పర్యవేక్షించే మానిటరింగ్ కమిటీ సమావేశంలో డ్యాంలో 41.15 మీటర్ల ఎత్తుకే తొలుత నీళ్లు నిలబెడతామని జగన్ సర్కారు ప్రతిపాదించిందని తెలిపింది. పునరావాస పరిస్థితులను పర్యవేక్షించి మరింత పకడ్బందీగా కార్యక్రమాలు అమలు చేసేందుకు R&R monitoring committee 2021 July 29న సమావేశమైందన్న పీపీఏ ఆ సమయంలో పోలవరంలో నీళ్లు నిలబెట్టడం, పునరావాసం రెండు భాగాలుగా చేయాలని చర్చించారని వెల్లడించింది. ప్రాజెక్టులో మొదట 41.15 మీటర్ల ఎత్తుకే నీళ్లు నిలబెట్టేలా అంతవరకు మాత్రమే అవసరమైన పునరావాస పనులు చేస్తామని, నిర్వాసితులను తరలిస్తామంటూ ఈ సమావేశంలోనే చర్చించి నిర్ణయించారని అథారిటీ తెలిపింది. ఆ తర్వాత పోలవరంలో నీటిపారుదల విభాగానికి ఇవ్వాల్సిన నిధులను విడుదల చేయాలని జగన్ ప్రభుత్వం కోరిందని, అందులో భాగంగానే కేంద్ర జలశక్తి వద్దకు ఈ ప్రతిపాదన తీసుకువచ్చిందని వివరించింది. పోలవరంలో 41.15 మీటర్ల ఎత్తుకు నీళ్లు నిలబెడితే వచ్చే ప్రయోజనాలను పేర్కొంటూ ఆ మేరకు నిధులు ఇవ్వాలని కోరినట్లు తెలిపింది. 2023 ఏప్రిల్ 10న కేంద్ర జలశక్తి కార్యదర్శి ఢిల్లీలో సమావేశం నిర్వహించారని, అందులో జగన్ ప్రభుత్వం 41.15 మీటర్ల ఎత్తుకు నీళ్లు నిలబెట్టేలా తొలిదశ నిధులు ఇవ్వాలన్న అంశాన్ని అధికారికంగా చెప్పిందని స్పష్టం చేసింది. అప్పటి నుంచే పోలవరం ఎత్తు 41.15 మీటర్ల వద్ద తొలిదశలో నీళ్లు నిలబెట్టడం అన్న అంశాన్ని కేంద్రం పరిగణలోకి తీసుకుందని అథారిటీ స్పష్టం చేసింది. ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టు డిజైన్ల ప్రతిపాదనలు రూపొందిస్తున్న ఆఫ్రీ సంస్థ ఏపీ జలవనరుల శాఖ కోసమే సేవలు అందిస్తోందని అథారిటీ పేర్కొంది. ఆ సంస్థతో అథారిటీకి సంబంధం లేదని చెప్పింది. కేంద్రం తరపున ఏపీ ప్రభుత్వం ప్రాజెక్టు ఎగ్జిక్యూటింగ్ ఏజెన్సీగా ఉందని, ఆఫ్రీ సేవలను వారే వినియోగించుకుంటున్నారని తేల్చింది. గైడ్ బండ్ కుంగినందున దాని మరమ్మతులకు అయ్యే వ్యయాన్ని నిర్మాణ గుత్తేదారు ఏజెన్సీ మేఘాయే భరించాల్సి ఉంటుందని కూడా తెలిపింది.